బడుగు బలహీన వర్గాల ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు శ్రమించిన మహోన్నత వ్యక్తి కాకా వెంకటస్వామి అని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని నంది చౌక్ వద్ద మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన దివంగత మాజీ కేంద్ర మంత్రి వెంకటస్వామి జయంతి వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాకా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం విప్ మాట్లాడుతూ మహనీయుడు వెంకటస్వామి తెలంగాణ ఉద్యమంలో చెరగని ముద్ర వేశారని గుర్తుకు చేశారు. కేంద్ర ప్రభుత్వంతో పోట్లాడి 500 కోట్ల నిధులను మంజూరు చేయించి సింగరేణి సంస్థను కాపాడిన ఘనత కాకాదేనని అన్నారు. తనకు రాజకీయ నడవడిక నేర్పారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దినేష్, రాజేష్, యూత్ అధ్యక్షులు తిరుపతి, నాయకులు జక్కు రవీందర్, చిలుముల లక్ష్మణ్, ప్రసాద్, సుముఖ్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పెద్దలు వెంకటస్వామి గారి జయంతి సందర్భంగా ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలు యువజన కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, ఎన్ఏసీఐ అందరం కలిసి ఘనంగా వారి జన్మదిన సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ, ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదంటే తెలంగాణ ఉద్యమ పార్టీ ఆ రోజు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో తెలంగాణ కోసం ఎన్నో ఉద్యమ పార్టీలు పనిచేస్తున్న సందర్భంలో వారందరికీ అండగా ఉండి మన రాష్ట్రం ఏర్పడితే మన ప్రాంతం మంచిగా అవుతుందని చెప్పి పెద్దలు వెంకటస్వామి గారి యొక్క ఆలోచన విధానం ఏదైతే మన ప్రాంతానికి సంబంధించిన రాష్ట్రం ఏర్పడి మన నీళ్లు మనకొస్తే మన ఉద్యోగాలు మనకు వస్తాయని చెప్పి గొప్ప సంకల్పం ఉన్నటువంటి నాయకుడు ఆయనే. సుమారు 7 పర్యాలు పార్లమెంట్ సభ్యునిగా, 2 పర్యాలు కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి ఓ దళిత వర్గానికి చెందినటువంటి పెద్దలు వెంకటస్వామి గారు సింగరేణి కాలేజీని సుమారు 500 కోట్ల రూపాయలు ఆ రోజులలో ఇప్పించి రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పించి సింగరేణి సంస్థను కాపాడి 1,00,000 మంది యొక్క కార్మికుల యొక్క భవిష్యత్తును కాపాడినటువంటి మహోన్నతమైన నాయకుడు. తెలంగాణ కోసం అనేక సందర్భంలో పూట ఆ రోజు తెలంగాణలో వచ్చిన మొదటి దశలో తెలంగాణ ఉద్యమం జరుగుతుంటే వారి మీద ఫైరింగ్ అయింది. ప్రత్యేక రాష్ట్రం విషయంలో పూట హైదరాబాద్లో ఫైరింగ్ అయినా కూడా లెక్క చేయకుండా తెలంగాణ ఉద్యమాన్ని ఆ రోజు నుంచి మలిదశ ఉద్యమంలో ఒక కీలకంగా వ్యవహరించి ఈరోజు మొన్నటి వరకు అధికారంలో ఉన్నటువంటి పార్టీకి కూడా తెలంగాణ విషయంలో పోరాటం చేస్తే వారికి కూడా అన్ని విధాలు కూడా సహకరించినటువంటి మహోన్నతమైన నాయకుడు. పేదవాళ్ళు పాపం నీడ లేక పొద్దున్న లేచి కూలి పని చేసి ఒక నీడ వేసుకొని ఉంటే, ఆ గుడిసెలు వేసుకొని ఉంటే ఆ గుడిసెలకు ఉన్న స్థలాలను ప్రభుత్వంతో పోరాటం చేసి ప్రభుత్వంతో కొట్లాడి అప్పుడున్నట్టు ముఖ్యమంత్రితో మాట్లాడి సుమారు 70,000 మందికి ఆయన పెద్దలు వెంకటస్వామి గారు పట్టాలు కాగితాలు ఇచ్చి సొంతగా ఇండ్లు కట్టుకున్నటువంటి అవకాశాన్ని ఇచ్చి వారికి జీవితాలు బాగుపరిచి ఇలా కోట్లాది రూపాయల విలువగల ఆ స్థలాలకు సుమారు 70,000 కుటుంబాలకు గుడిసెలు వేసుకున్న పేదవాళ్ళందరూ కూడా శాశ్వత పట్టాలు ఇప్పించినటువంటి మహోన్నతమైన నాయకుడు ఆయనే. అదిగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అనేక సమస్యల విషయంలో పట ఇరిగేషన్ విషయంలో కానీ, సింగరేణి కార్మికుల విషయంలో కానీ, పేదవర్గాని విషయంలో కానీ మరి అంత మహోన్నతమైన నాయకుడు నిత్యం కూడా పేద ప్రజల పక్షాన నిత్యం కూడా ఎవరి కష్టం వచ్చినా కూడా మనం అండగా ఉండే విధంగా వారు పనిచేసినటువంటి నాయకత్వం లోపల మా అలాంటి దళిత వర్గం నుంచి ఓ సామాన్యమైన కార్యకర్తను ఈ స్థాయికి తీసుకొచ్చి ఒక విత్తనం పెట్టి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చే విషయం లోపల పెద్దలు వెంకటస్వామి గారి యొక్క ఇచ్చిన ఆశీర్వాదాన్ని మరవలేదన్న విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ వెంకటస్వామి గారు.
ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒక్కసారి వారిని స్మరించుకొని వారికి ఘనంగా నివాళులర్పించే కార్యక్రమంలో భాగంగా వాస్తవంగా ఒక్కసారి మనం ఆలోచించినట్టయితే గిట మన ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో అతిపెద్ద నాయకుడు అంటే కాంగ్రెస్ పార్టీలో గౌరవనీయులు కీర్తిశేషులు వెంకటస్వామి గారు. తెలంగాణ ప్రాంతం నుంచి నాకు తెలిసినంతవరకు కాంగ్రెస్ పార్టీలో ఒక సిడబ్ల్యూసి మెంబర్గా, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ మెంబర్గా, కేంద్ర మంత్రివర్గంలో పెద్ద పొజిషన్లో వండుకుంటూ, అది కాకుండా తెలంగాణ రావడంలో ముఖ్య భూమిక పోషించి, అది కాకుండా సింగరేణి కార్మికుల పట్ల ఏదైతే వారికి ఉన్న సమస్యలను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వారి యొక్క సమస్యలు పరిష్కరించడం జరిగింది. వారికి ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన పెద్దలు గౌరవనీయులు లక్ష్మణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఘనంగా నివాళి అర్పించడం జరిగింది.